Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా కొండేపి ఎమ్మెల్యేగా మూడవసారి హ్యాట్రిక్ విజయాన్ని సాధించిన డాక్టర్ Dola శ్రీ బాల వీరాంజనేయ స్వామి నూతన మంత్రివర్గంలో సాంఘిక సంక్షేమం, దివ్యాంగుల, సీనియర్ సిటిజన్ సంక్షేమం, సచివాలయం, గ్రామ వాలంటీర్లు శాఖ మంత్రిగా అధికార బాధ్యతలు స్వీకరించారు.
గతంలో 2009లో మొదటిసారి జీవి శేషుపై 5,164 ఓట్ల తేడాతో ఓడిపోయారు. 2014లో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జూపాడి ప్రభాకర్ రావుపై 4,436 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అలాగే 2019లో వైసీపీకి చెందిన డాక్టర్ మాదాసి వెంకయ్యపై 1,424 స్వల్ప మెజార్టీతో గెలుపొందారు. 2024 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి మంత్రి ఆదిమూలపు సురేష్పై 24,756 ఓట్ల మెజార్టీతో హ్యాట్రిక్ విజయం సాధించి ఏకంగా మినిస్టర్ అయ్యారు.
నేను
డాక్టర్ Dola శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తా ఉన్నాను.
నేను
డాక్టర్ Dola శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.